వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ఇక అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందామా?
సో వృషభ రాశి వాళ్ళు <clears throat> బాగా కావాల్సిన వాళ్ళు నాకు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఈ ఒక బెస్ట్ రాశి ఇది. కానీ ఈ మాటను చాలా మంది యాక్సెప్ట్ చేయటం లేదు. మీరు చెప్పినట్లుగా చాలా మంది చెప్తున్నారండి. నా మాటలని మళ్ళీ వేరే అస్ట్రాలజీ కూడా వీడియోలు కూడా చూస్తున్నాను, అందరూ అలానే చెప్తున్నారండి. బట్ మేము ఫీల్ అవ్వట్లేదు. యాక్చువల్గా ఈ మెసేజ్ లాస్ట్ వీక్ కూడా, లాస్ట్ మంత్ కూడా చెప్పాను. వృషభ రాశి వాళ్ళు ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతుంటే ఇమ్మీడియట్గా ఆస్ట్రాలజీని కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే గ్రహాలు బాగున్నప్పుడు చేసుకోక, గ్రహాలు బాగలేనప్పుడు చేసుకోక, ఇంక జీవితంలో మీరు ఎప్పుడు చేసుకుంటారు?
మరే
చాలామంది మకర రాశి వాళ్ళు లాస్ట్ మంత్ ఫోన్ చేశారండి. టాప్ సెలబ్రిటీస్ దగ్గర నుంచి ఫిల్మ్ పొలిటీషియన్ దగ్గర నుంచి చాలా మంది మకర రాశి వాళ్ళు. ఏలినాటి శని అయిపోయిన తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేసామండి, కానీ లేదండి అని చెప్పేసి. నేను చాలామంది హారోస్కోపులు డీటెయిల్డ్గా అనాలిసిస్ చేశానండి. మంచి రెమెడీస్ ఇచ్చాను. వాళ్ళ వరకు సపరేట్గా ఒక ప్రోగ్రామ్ లాగా డిజైన్ చేశాను అనమాట. అలానే వృషభ రాశి వాళ్ళకు కూడాను గోచార రీత్యా బాగుంది. ఇంకొక విశేషం ఏంటంటే, ఏదైనా ఒక గ్రహం కనుక సరిగా బాగలేదు అనుకుంటే వేద విపరీత వేద ఉన్న కాన్సెప్ట్లు వచ్చేసి ఆ చెడు చేసే గ్రహాన్ని చెడు చేయకుండా వేరే ప్లానెట్స్ చాపేస్తుంది. ఇంత మంచి టైం వృషభ రాశి వాళ్ళు నాకు తెలిసి ఇంక మరలా వస్తుందో లైఫ్లో లైఫ్లో అయితే తెలియదు.
ఓ
రియల్లీ అండి, రియల్లీ చాలా బెస్ట్ టైంలో ఉన్నారు. ఈ టైంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉండి ఏదైనా కనుక ఇంకా ఎక్కడైనా ప్రాబ్లమ్స్ దశ భుక్తిలో ఎక్కడైనా కనుక ఉంటే ఆ పర్టికులర్ దశ భుక్తికి సంబంధించిన జపాలు చేయించుకొని ఒక రోజు గనక ఒక చిన్న హోమం లాంటిది ఏదైనా కనుక చేయించుకోగలిగితే ఈ హర్డిల్స్ పోతాయండి.
అడ్డం.
ఫ్లష్ ఒక వాటర్ ధన ప్రవాహం వీళ్ళకి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అందుకని నేను ప్రతి వీడియోలో లాస్ట్ టూ త్రీ మంత్స్ స్పెసిఫికల్గా నొక్కి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు చాలా మంది నా చుట్టూ ఉన్న వాళ్ళు వృషభ రాశి వాళ్ళు చూస్తున్నాను అనమాట, నా కళ్ళతో నేను అనమాట, అది సెన్స్ అవుతాను అనమాట.
అదే అది సెన్స్ అవుతున్నారు మీరు.
అందుకని చెప్పేసి కొంచెం ఉంటుంది ప్రాబ్లం లేకుండా ఏమి ఉండదు, బట్ మరీ ఆగిపోకూడదండి వాళ్ళకి.
అదే
అందుకని ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయండి, చూద్దాం అసలు వాళ్ళు ఎందుకు రాలేదు ఏంటి అనేది. ఒక ఆర్ఎండి లాగా, ఒక రీసెర్చ్ లాగా చేయొచ్చు కదా వాళ్ళకి. వాళ్ళు యూజ్ అయితే ఖచ్చితంగా బెనిఫిట్ అవుతుంది కదా లైఫ్లో, ఇంకా అంతకుమించి ఏం కావాలి. ప్రాబ్లం లేని వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేసేసేయండి లైఫ్. నిజంగా ఉందండి, మీరు సీరియస్గా ఎఫర్ట్ పెడుతున్నాము, ఎక్కడో మాకు అర్థం కావట్లేదు
హోల్ టాపిక్ is చాలా బాగుంది వృషభ రాశి వారికి, ముఖ్యంగా ధనం విషయంలో.
అంతే.
మాకు రావట్లేదు మరి మేము వృషభ రాశి కదా అంటారా?
కరెక్ట్,
ఫోన్ ఎత్తి కాల్ చేయండి.
కాల్ చేయండి ఇమ్మీడియట్గా.
అదే మ్యాటర్.
ఎందుకంటే కాల్ చేయడానికి అయితే మీకు డబ్బులు అయితే ఫ్రీయే, జియో వాళ్ళు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు కాబట్టి నేను రిసీవ్గా నాకు కాల్స్ ఛార్జెస్ పడా కాబట్టి ఫస్ట్ ఆ పని చేయండి, చూద్దాం.
యా
నెక్స్ట్ అనేది టర్మ్స్ అండ్ కండిషన్ తర్వాత చూద్దాం.
అప్లై.
సో ఇది రాశి వాళ్ళు కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర వన్ టూ పాదాలు అంతా మనకి వృషభ రాశిలో ఉంటారు. పేరు బలం చాలా మంది చాలా కామన్గా ఉండే పేర్లు ఆంధ్రాలో మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే పేర్లు మొత్తం ఇందులోనే వృషభ రాశిలోనే ఉంటారు. ఫస్ట్ ఈ ఊ ఏ ఓ వా వి ఊ వే ఓ పేరు వెంకట్, ఓకే, వాసు, ఈ కామన్ పేర్లన్నీ చాలా అందులో ఉంటాయి. వీరాంజనేయులు, వీరు, వీర, ఈ పేర్లన్నీ చాలా వరకు మనకి కామన్గా వృషభ రాశి వాళ్ళు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇందులో మనం చూసుకుంటే మూడు గ్రహాలు వీళ్ళకి అదృష్టం అగైన్ ఈ మంత్ కూడా వీళ్ళకి వెన్నంటుందన్నమాట. వీళ్ళకి ఆరో స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయండి, ఐదో స్థానంలో ఒక గ్రహం, అంటే నాలుగు మంత్లీ మారే గ్రహాలు చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి.
ఓకే.
అదృష్టం అంటే లక్, నక్క తక్కువ దగ్గర అని ఏదైనా రాసిందంటే ఇది వీళ్ళకి కూడాను. అగైన్ మీరు అనుకోవచ్చు ఏమంటే మాకు బాగలేదని, అందుకని నాకు ఫోన్ చేయమని చెప్తున్నానండి. ఈ స్టేట్మెంట్కి స్టేట్మెంట్ని వీళ్ళ గురించి ఇచ్చి ఇచ్చి నాకు అలవాటు అయిపోయింది ఈ రాశి వాళ్ళకి. ఒకటి ఏం చెప్తారంటేనండి, ఈ రాశి వాళ్ళకి ఆరో ఇంట్లో సూర్యుడు ఉన్నాడండి. ఇప్పుడు దాకా వీళ్ళకి శత్రువులు ఎవరైనా కనుక ఇబ్బంది పెట్టి ఉంటే ఇక నుంచి వీళ్ళకి శత్రుబాధ ఉండదు, రాసి పెట్టుకోండి.
ఓకే.
శత్రునాశంత, శత్రువులు అంతమయ్యేలాగా ఉంటారంట వీళ్ళకి ఎవరైనా కనుక శత్రువు ఉంటే. అందుకని నాకు మీ శత్రువులు ఎవరైనా ఉంటే శుభ్రంగా రాసి పెట్టుకోండి. దేవుడా నాకు వీళ్ళు ఇబ్బంది కలిగిస్తున్నారు, ఇది ఇది నాకు ఇబ్బంది కలిగిస్తున్నారు, ఈ వీడియో చూసినట్టు శత్రు బాధ ఉండదు అంటే వీళ్ళ బాధ లేకుండా పోవాలని చెప్పేసి ఒకటి ఆ సంకల్పం చేసి పెట్టేసుకోండి. అది ఫ్రీ రెమెడీ. నెక్స్ట్ ఆరో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానివ్వండి, బంగారం కొనుక్కోవాలనుకున్నా, షాపింగ్ కొనుక్కోవాలన్నా కానీ ఏదైనా కనుక మెటల్స్ లాంటివి కొనుక్కోవడానికి సంపదలు విపరీతంగా వచ్చేస్తాయి. నెక్స్ట్ బుధుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల సక్సెస్ వస్తుంది. కార్యం ఏదైనా కనుక చేస్తే ట్రాన్సాక్షన్స్, అది మనీ కానివ్వండి, అమ్మటం కానివ్వండి, కొనటం కానివ్వండి, anything which is a transaction processing year to particular software ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సూపర్ సక్సెస్ వచ్చే మంత్ ఇదండి. రాసి పెట్టేసుకోండి. యూఎస్లో జాబులు లేవనుకుంటున్నారు, హెచ్ వన్ బి వీసా లేదనుకుంటున్నారు, ట్రంప్ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, వాళ్ళ అసిస్టెంట్ ఒక స్టేట్మెంట్, ఈ కన్ఫ్యూజన్ నుంచి చాలా మంది నాకు కూడా ఫోన్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి ఈ మధ్య.
వా
వాళ్ళ న్యూస్లు ఎక్కువ చూస్తున్నాయి, తెలుగు న్యూస్లు పోయేసి. నేను నిజం మీరు నమ్మట్లా, ఆంధ్రాలో తెలంగాణ న్యూస్లు మర్చిపోయాను నేను, ఆ న్యూస్లు ఎక్కువ చూడాల్సి వస్తుంది,
మరే because మీకు కాల్స్ అటు నుంచి ఎక్కువ వస్తున్నాయి.
ఎక్కువ వస్తుంటాయి అనమాట. సో అందుకని చెప్పేసి నేను క్యూరియాసిటీగా ఉన్నా, ఏ స్టేట్మెంట్ వస్తుంది నెక్స్ట్ టైం అని, ఏ స్టేట్మెంట్ వస్తుంది అని చెప్పేసి. అందుకని వీళ్ళకి సాఫ్ట్వేర్లో వాళ్ళు ఉన్న వాళ్ళకి సూపర్ సక్సెస్ఫుల్ అంటే మనం చెప్పుకోవాలంటే బుధుడు ఆరో ఇంట్లో ఉండి విజయాన్ని తీసుకుని వచ్చేస్తున్నారు అనమాట. అంటే ఏమవుతుందంటే ఒక గ్రహం సూపర్, రెండో గ్రహం సూపర్, మూడో గ్రహం సూపర్ అయినా అది సూపర్ అయిపోతుంది అనమాట. ఐదు మోస్ట్ ఇంపార్టెంట్, ఆరో ఇంట్లో శుక్రుడు విపరీతమైన లక్కుని తీసుకొస్తాడండి. పర్టికులర్ పిల్లల రూపంలో, క్రియేటివిటీ, లవ్ రొమాన్స్ విషయంలో సూపర్ సక్సెస్ అనమాట. అంటే ఇటు లవర్స్, అటు ఎంప్లాయీస్, ఇటు real estate people, business people, home makers, ప్రతి ఒక్కరికి సౌభాగ్యంగా సూపర్గా ఉండే మంత్ ఏదైనా ఉండే రాశి ఉందంటే అది ఈ రాశి వాళ్ళే. ఇది పండగల సీజన్ కాబట్టి అంటే దీని ప్రకారం ఎక్కువగా వీళ్ళు ఉత్సాహంగా పండగలన్నీ జరుపుకుంటూ ఉండేసి, తర్వాత అయ్యప్ప స్వామి దీమలు దీక్షలు తీసుకోవటం, భవానీ మాలలు వేసుకోవటం, ఇలాంటి మాలలన్నీ వేసుకుంటే ఆధ్యాత్మికంగా ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఒక బెస్ట్ టైం అని మనం చెప్పుకోవాలి. అందులోని కుజుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల మనకి ఏం చెప్తారంటే మహర్షులు, సూర్యుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల శత్రువుల మీద విజయం వస్తుంది, ధనం సంపాదించుకుంటారు, యత్న కార్యానుకూలత్వం, ఏదైనా గనక పని చేస్తే ఆ పనిలో ఎక్కడ వీళ్ళకి ఆటంకాలు రానే రావు.
ఇప్పుడు కుజుడు వచ్చేటప్పటికి ఇంకా బాగా సూపర్ సపోర్ట్ తీసుకొస్తున్నాడు. వీళ్ళకి ఏం చెప్తారంటే వస్త్రలాభం, ధాన్య లాభం, ధనలాభం, యశస్సు. ఇంకేం కావాలి? నెక్స్ట్ మనోల్లాసు, మనసంతా చాలా ఖుషి ఖుషిగా హ్యాపీగా ఉంటుంది. ధర్మసిద్ధి అంటే ధర్మబద్ధంగా ఏదైనా కనుక పని కనుక చేసుకుంటే ఖచ్చితంగా వీళ్ళకి రిజల్ట్ వచ్చి తీరాలి.
అంతేగా.
సో ఈ ప్రకారం బట్ ఒక్క విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలంటే అంటే ఓవర్ అంబిషన్స్ పట్టుకొని అనవసరమైన భార్యాభర్తలు గొడవ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఒక్కటి మాత్రం గుర్తు గుర్తు పెట్టుకోవాలి. శుక్రుడు వీళ్ళకి ఐదో ఇంట్లో ఉండటం వల్ల, శుక్రుడు ఐదో ఇంట్లో ఉన్న, గురుడు ఐదో ఇంట్లో ఉన్న వీళ్ళకి ఏమవుతుందంటే మహాభాగ్య యోగం అని చెప్తారు. వీళ్ళకి మహాభాగ్య యోగం పట్టబోతుంది కాబట్టి దీన్ని ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతూ ఉంటుంది. పిల్లల విషయంలో చాలా బాగుంటుంది. క్రియేటివిటీ, పర్టికులర్గా లవ్ రొమాన్స్ ఇట్లాంటి విషయంలో ఎవరైనా ఉన్నా కానీ, లవ్ మ్యాటర్స్ ఏదైనా డిస్కస్ చేసుకోవాలనుకున్నా, ప్రపోజల్ చేసుకోవాలనుకున్నా, love should convert as a marriage, ఇది రైట్ టైం అని మనం ఈ రాశి వాళ్ళకి మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో వాళ్ళకి చాలా మందికి పెళ్ళిళ్ళు కూడా అయినాయండి. నాకు తెలిసిన వాళ్ళు నాకు ఇన్విటేషన్ ఈ కార్డులు పంపించారు, ఇన్విటేషన్ కార్డులు.
సో మరి నక్షత్రాల ప్రకారం కూడా ఎలా ఉందండి వీరికి?
నక్షత్రం ప్రకారం వీళ్ళకి ఇది బాగలేదని చెప్పడానికి లేదండి. కృతికా నక్షత్రం వాళ్ళు చూసుకుంటే ఫస్ట్ ధన ప్రాప్తి చాలా బాగుంది, రాజ్య లాభం, ప్రమోషన్స్ వచ్చేస్తుంది. ఒక్క విషయంలో కేర్ఫుల్గా అంటే ఒకటి బంధనము, భయం. అంటే ఎక్కువ ఆపర్చునిటీస్ ఎక్స్ట్రా వచ్చినా కానీ ప్రాబ్లం.
అరే
ఒక జాబ్ ఆఫర్ వస్తే లేనప్పుడు ఒక రెండు మూడు ఆఫర్లు వస్తే అది ఇంకొకటి ప్రాబ్లం. అంటే వీళ్ళకి ఏమవుతుందంటే ఎక్కడో ఒక చోట ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వీళ్ళకి సపోర్ట్ కావాలి, మెంటల్ సపోర్ట్ కావాల్సి ఉంటుంది.
మరి
ఈ టైంలో ఒకటి విష్ణు ఆలయాలను దర్శించుకోవాలి, రెండంటే వాళ్ళ మెంటార్స్ని, సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ని, లేదంటే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ వీళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ టైంలో. తర్వాత రోహిణీ నక్షత్రం వాళ్ళకి అగైన్ ధనప్రాప్తి బాగుంది, రాజ్యలాభం బాగుంది. రెండు విషయాలు, ఒకటి బంధనము, భయపడుతూ ఉంటారు, ఏదో ఒక విషయంలో వీళ్ళకి బాధిస్తూ ఉంటుంది. పర్టికులర్గా ఈ బాధించడం నేను గెస్ట్ చేయటం, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ఏదో ఒక విషయంలో వీళ్ళకి భయపడాల్సిన సిచ్యువేషన్స్ అయితే వచ్చేస్తుంది, కేర్ఫుల్గా ఉండాలి. అదే సేమ్ వైస్ వర్స జెంట్స్ అయితే కనుక లేడీస్ ద్వారా ఏదో ఒక విషయంలో భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇది ఒక్క విషయంలో మృగశిర నక్షత్రాలకి జయము ప్లస్ జయము, ధనము ప్లస్ ధనము, అంతా ధనము మయమే ఉంది. ఈ మృగశిర నక్షత్రం వాళ్ళు కొంచెం ఎవరన్నా ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఎలా ఉందో, అంతా పాజిటివ్గా ఉంది. బంధనము, భయము ఈ రెండు విషయాలు ఈ నక్షత్రం వాళ్ళకి కూడా ఉందన్నమాట. బట్ ఇక్కడ నేను ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ బంధనము మనకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే the best temple మనం పెంజర్ల అనంత పద్మనాభ స్వామి టెంపుల్ మనం విజిట్ చేసాం. అక్కడ ఒక్కసారి విజిట్ చేసి పర్టికులర్ సాఫ్ట్వేర్ ఎవరు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకి సమస్య ఏదైనా ఉండి సొల్యూషన్ దొరకకపోతే ఆ టెంపుల్ దగ్గర కూర్చొని కొంచెంసేపు మెడిటేషన్ చేసి వస్తే ఆ వచ్చే ఫీడ్బ్యాక్, ఆ వచ్చే వైబ్రేషన్స్ ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటాయండి. అది చాలా మందికి యూజ్ అవుతూ ఉంటుంది. సో ఇంతే ఇంకా వేరే పెద్ద ప్రాబ్లమ్స్ ఛాలెంజెస్ అయితే ఏమీ లేదు. మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, ఏదైనా కనుక ట్రావెల్ చేస్తున్నా ఎక్కడికైనా వెళ్తున్నా కొంచెం అన్ఫ అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కృతికా నక్షత్రం వాళ్ళకి అగైన్ కొత్త పని ఏదైనా స్టార్ట్ చేసే ముందు కొంచెం ఆగి బెస్ట్ టైం చూసుకొని బెస్ట్ ముహూర్తం పెట్టుకొని స్టార్ట్ చేస్తే కార్యహానిలో ఆటంకాలు లేకుండా ఉంటుంది. బట్ ఓవరాల్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఎక్కడా కూడా ఎలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లము ఛాలెంజెస్ ఈ రాశి వాళ్ళకి ఏమీ లేవు అని మనం చెప్పుకోవచ్చు.
ఎస్, సో ప్రాబ్లం లేకపోయినా కూడా పాజిటివ్ రాని వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి.
అవునండి.
మరి అలాంటి వాళ్ళు ఎట్లా దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు అంటారు రెమెడీస్ త్రూగా?
అంటే నేను రీసెంట్గా నాకు అమెరికా నుంచి పెద్ద బిజినెస్ చేస్తారు, ఒక రీసెర్చ్ లాగా చేయమని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఆల్రెడీ చాలా మంది ఆశ్రమం కలుస్తూ ఉంటారు, రెమెడీలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకు స్పెసిఫిక్ ప్రాబ్లం వచ్చిందనమాట. అందులో నేను చూసింది ఏంటంటేనండి, ఒక్కొక్క ఇప్పుడు గోచార రీత్యా ఇది బాగుంది, కానీ జన్మజాతకంలో బాగలేకపోతే దశాభుక్తికి అనుకూలంగా లేకపోతే ఏం చేయాలి అన్నది క్వశ్చన్. దీనికి జనరల్గా ఆ పర్టికులర్ గ్రహానికి సంబంధించి సంపూర్ణ శాంతులు చేయించుకుంటారు. ఏమో ఏం చేస్తారు, జపాలు, దానాలు, తర్పణాలు, హోమాలు ఇవన్నీ చేసేసుకుంటూ ఉంటారు. బట్ రీసెంట్గా నేనేం చేస్తున్నా అంటే ఏ గ్రహం అయితే బాగలేదు దాని కరస్పాండింగ్ దశ మహావిద్యల్లో ఉగ్ర రూపమైన అమ్మవార్లు ఉంటారు. ఈ మంత్రాలను కూడా తీసుకొని ఇవి రెండు కంబైన్ చేసి నేను చేస్తూ ఉన్నానండి. రిజల్ట్ చాలా బాగా వస్తుంది, చాలా క్విక్గా వస్తుంది అనమాట. ఎందుకంటే దశ మహావిద్యల్లో ఏ అమ్మవారిని తీసుకున్నా, వారాహ అమ్మవారు, కాళికా అమ్మవారు, లేదంటే మాతంగి ఎవరిని తీసుకున్నా కానీ రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఇస్తారనమాట. సో ఈ రెగ్యులర్గా చేసే మనకి వేదాల్లో చెప్పినా కానివ్వండి రెగ్యులర్ ప్యాటర్న్కి ఇవి కూడా యాడ్ చేయటం వల్ల చాలా ఎక్కువగా రిజల్ట్ వస్తుంది. ఇది చేయించుకోమని చెప్పేసి ప్రతి ఒక్కరికి సజెషన్. పెద్ద ఖర్చు కాదండి, కానీ రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కొన్ని మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఇప్పుడు కనకధార స్తోత్రం మనం చదువుకోవచ్చు, హనుమాన్ చాలీసా మనం చదువుకోవచ్చు. వాటికి రిజల్ట్ రెగ్యులర్గా చూసుకుంటూ ఉంటే ఒక ప్రొటెక్షన్ షీల్డ్గా ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఈ దశాభుక్తులు మారిపోతాయో అవి సరిగా లేనప్పుడు ఓవర్ నైట్ వచ్చి అన్ని నెత్తిన పడిపోతాయి.
అదే
అది ఆ శక్తి సరిపోదు. అప్పుడు మనం సపోర్ట్ తీసుకోవాలి. ఓకే, మనకు తెలిసిన పండితుల్ని, బ్రాహ్మణులను వాళ్ళని అప్రోచ్ అవ్వటం, జ్యోతిష్ శాస్త్రం చెక్ చేయించుకోవటం, వాళ్ళు కూర్చోబెట్టి ఒక ఇరవై మంది ముప్పై మంది పండితులు మొత్తం దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం చేసుకుంటే ఆ తీవ్రత అనేది మనం చాలా వరకు కంటిన్యూ తగ్గించుకోవచ్చు అనమాట. ఇవి ఎక్కువగా చేస్తున్నాం. బట్ వీళ్ళకి ఫస్ట్ రెమెడీ ఏంటంటే అన్ని పండుగలు చక్కగా చక్కగా హ్యాపీగా జరుపుకోవాలి. ఇండివిజువల్గా ఎవరైనా కనుక ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటే మనకు వచ్చుకోవచ్చు. భార్యాభర్తలు ఏదైనా కనుక విషయం ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం. తెలుగు వాళ్ళకి పాశుపత అభిషేకాలు చాలా బాగా పవర్ఫుల్గా వర్క్ అవుతాయి. ఎందుకంటే నార్త్ వాళ్ళకి కొన్ని వర్కౌట్ అవుతాయి, మనకి సౌత్ వాళ్ళకి వర్క్ కావు. కొన్ని మనకి తమిళనాడు వాళ్ళు బాగా పవర్ఫుల్గా ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ పాశుపతాలు చాలా ఈజీగా వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే అర్జునుడు వచ్చేసి ఇంద్రకీలాద్రి మీద పాశుపతాస్త్రాన్ని ఇక్కడ సంపాదించుకున్నాడు.
అందుకని అంటే మన నేల మీద పాశుపతాస్త్రం ఎక్కడి నుంచో నార్త్ నుంచి వచ్చిన అర్జునుడు ఇక్కడ చేసుకుని పోయి అక్కడ పోయి అక్కడ కార్యాలు తిన్నప్పుడు మనం ఆ ప్లేస్లో ఉండి మనం ఎందుకు వాడుకోకూడదు?
అదే.
చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది మనకి. అందుకని శ్రీశైలం ఉన్నా కానివ్వండి, ఇంకోటి ఉన్నా కానీ మనకి ఇంకొక కైలాసం కావాలని పార్వతీదేవి అని అడిగినప్పుడు శ్రీశైలం చూపించాడు శివుడు. మనం శ్రీశైలం దగ్గర చుట్టూ తెలుగు రాష్ట్రాలు తెలుగు ప్రజలు ఎంతమంది ఉండి మనం అంత పెద్ద ఉపయోగించుకోకపోతే ఎట్లా చెప్పండి?
మరి.
అందుకని చెప్పేసి అదే పొరుగుండి పుల్ల గోంగూర అని చెప్పేసి ఎక్కడెక్కడో చూసి ఏదేదో కాదు, మనకి లైఫ్లో మన తల్లిదండ్రులు ఇచ్చినవి, మన పెద్దవాళ్ళు ఇచ్చినవి వీటిని వదిలిపెట్టకూడదు. మన దేవతలు మన వాళ్ళు మనం చేసుకో. పాశుపతాలు చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. నాకు చాలా సంతోషం ఏమంటే డే వన్ నుంచి నేను పాశుపదం పాశుపతాలు చేయించుకోమంటే చాలా మంది చేయించుకొని మెసేజ్లు చేస్తుంటారు. లోకల్లో ఉన్న పురోహితులు పూజారులు వాళ్ళు నాకు మెసేజ్ చేసి కనుక్కుంటారు, ఏమండి మీ ఒకళ్ళు వచ్చారండి, మీ పేరు చెప్పారండి, ఎలా అండి, ఏంటండి ప్రొసీజర్ ఏంటండి. అందులో పేర్లు ఉంటాయి కానీ లోన కొంచెం డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటాయి, ద్రవ్యాలు అవన్నీ మారుతూ ఉంటాయి. క్లారిఫికేషన్ తీసుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషం వేస్తుంది, అంతే హ్యాపీ అండి అది వాళ్ళు అలా చేసుకుంటూ ఉంటే.
అంతే కదా.
ఇవన్నీ ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ solution is next to you. But అది కరెక్ట్గా పట్టుకొని కనుక ఇన్ టైంలో చేయించుకుంటే, రైట్ డైరెక్షన్ రైట్ ప్రొసీజర్లో చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
ఇన్ టైంలో
బట్ జీవితాన్ని అద్భుతంగా ఎంజాయ్ చేయాల్సిన ఒక రాశి వృషభ రాశి వాళ్ళు బాధపడకండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ కన్సల్ట్ అవ్వండి.
Yes, thank you so much అండి. వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.